ఓం శ్రీ మహాగణాధిపతే నమః నమః. శ్రీ గురుభ్యో నమో నమః. తర్వాత అది పూజించండి నీళ్ళు. ఓం జాయంకు నీళ్ళు నమః. ధ్యాయామి సమర్పయామి.
దివ్య బిందెల నీరు
ఆవాహ ఆవాహయామి.
అప్పుడాలు చేయాలన్నా
ఇది ఎట్లా అంటారు? ఇది
మా బంద్
చిత్రగుప్తాయ నమో నమః.
కిలో
నక్షత్రాయ నమః.
అప్పడాలు కొనిచ్చేయాలా?
సూర్యాయ నమో నమః. చంద్రదేవతాభ్యో నమః. ఉదయదేవతాభ్యో నమః. పూజార్థే పుష్పాణి ప్రతిగృహీతాం. యథవదేవతాభ్యో నమః. పుష్పం పరికల్పయామి. ఓం సేవంతికా కులపాసి పున్నాచారి కరవీర దేవతాభ్యో నమః.
एक బిల్లలేసే
తామదేవతాభ్యో నమః. పుష్పం ధూపం ఉత్పత్తి విశోత్వో గండాటో గండోతమః.
అగరబత్తి బాధ ఈ పండ్రు
అగ్రదేవ దేవదేవతాభ్యో నమో నమః. దేవానాం ధూపోయం ప్రతిదేవతాభ్యో నమః.
దీన్ని ఏమంటారే?
ధూపమాగ్రాపయామి.
చిత్రగుప్తులు.
దానం ఇచ్చిన పంతులకి.
చిత్రగుప్తులలో యమధర్మరాజు, ద్వారపాలకులు, తర్వాత యమభటులు, పాషాణము, మనం రాసేటువంటి ఈ సుఖ దుఃఖాలు, పలక, బల్పము, దౌతు, కలము, దాని తర్వాత మనము చేసే పుణ్య పుణ్య పాపానికి మనకు పరీక్షించేటువంటి తాడు. ఈ తాడు వలన మనం చేసేటువంటి పాషాణం నుండి ముక్తి కావాలంటే ఆ విష్ణు పరమాత్మ యొక్క సంకల్పం కావాలి. విష్ణు పరమాత్మ యొక్క సంకల్పం కావాలంటే మనము నలభై ఒక రోజు లేదా ఒక సంవత్సరము ఆ మండల పూజగా పూజించి ఆ పీఠ పైన చిత్రగుప్తుని స్థాపన చేసి దానికి ఉద్యాపన అంటే అయిన తర్వాత ముగింపు రోజు సత్యనారాయణ చేసి బ్రాహ్మణునికి ఈ ఉద్యాపన ఫలము సమర్పించాలి. చేస్తే దాని వలన ఆ కుటుంబం అంతా కూడా అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఆ ఇల్లు లక్ష్మీస్థలంగా కలకలాడుతుంది. కనుక ఈరోజు ఈ మునిగ దంపతులు చేసిన ఈ వ్రతం యొక్క ఫలము వాళ్ళ వంశము, వంశ వంశ పరంపర వంశాలకు ఈ ఫలము లభిస్తుంది. కనుక ఈరోజు చైత్ర బహుళ దశమి శుక్రవారం ఈ నక్షత్ర సందర్భంలో చిత్రగుప్త ఉద్యాపన చేసిన వాళ్లకు ఆ పరమాత్మ దయచేత అన్నీ కూడా శుభమే కలుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క మాఘస్నానం ఉంటుంది. ఆ మాఘస్నాన ఫలంలో వాళ్ళు ఏ సంకల్ప సంకల్పము ఆ సంకల్ప ఫలము ఈ రోజు వారికి చెల్లిస్తాను. కనుక ఆ మాఘ ఫలం ఫలం యొక్క స్నాన ఫలము, చిత్రగుప్త యొక్క ఉద్యాపన ఫలము, తర్వాత అమ్మవారి వైభవలక్ష్మి వ్రతం యొక్క ఫలము, రమాసహిత సత్యనారాయణ యొక్క ప్రసాదము అన్నీ కూడా కలిసి ఆ ఇల్లు లక్ష్మీ స్థిరంగా ఉంటుంది. గోపాల భగవాన్ కీ జై.
దేవతాభ్యో నమః. లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. సుభద్రమా సమర్పయామి. యమదేవతాభ్యో నమః. అష్టాత్మనాథమసో కిరణ్ బొట్టు నాకు చిత్రగుప్త ప్రదేతాభ్యప్రసాద భగవాన్ నమసో యదేతాభ్యో నమః. ఉద్యాపన సమయే వస్త్రదానం. వస్త్రం పెట్టండి. ఓం అభివస్త్రాదేతాభ్యో నమః. ఏతిశాభ్యో నమః. స్వాధ్యోః మనసా దేవయంతా దేవదేతాభ్యో నమః. ఫలం సమర్పయామి. లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. విజయోతాభ్యో నమః. ఫలాన్ని పరిక పరికల్పయామి.
ఫోటో తీ.
హేమాదేవతాభ్యో నమః. మాఘస్నాన మాఘస్నాన దేవతాభ్యో నమః. ఫలదేవతాభ్యో నమః. ప్రథమలో వాంఛ ఫలసిద్ధిరస్తు. ఇవన్నీ కూడా.